మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఏప్రిల్ మాసము ఇరవై నాలుగో తారీఖు ఈ ఉదయకాల సమయంలో మరి పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమ పరుద్దామండి. అందరికీ ప్రేయిస్తున్నాడండి. జయశీలుడా మా యేసయ్య, జీవించువాడా మెస్సయ్య, జయశీలుడా మా యేసయ్య, జీవించువాడా మెస్సయ్య, జయమీచువాడా, స్తోత్రము మా ప్రాణ ప్రియుడా, వందనం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీవే దిక్కని నమ్మితిమి, నిన్నే గురిగా ఎంచితిమి. నీవే దిక్కని నమ్మితిమి, నిన్నే గురిగా ఎంచితిమి. నీవే మాకు తండ్రివి, నీవే మాకు తండ్రివి, నీకు సమస్తం సాధ్యమే, నీకు సమస్తం సాధ్యమే. నీపై సర్వం మోపితిమి, యేసు నీపై సర్వం మోపితిమి. జయశీలుడా మా యేసయ్యా, జీవించువాడా మెస్సయ్యా, జయమీచువాడా, స్తోత్రము మా ప్రాణ ప్రియుడా, వందనం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇప్పుడు మన మధ్యలో ఉన్న సంఘ కాపరి Solomon Raj గారు వచ్చి ఈ ఉదయకాల వాగ్దానాన్ని తెలియపరుస్తారు.
హల్లెలూయా. మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మనకు జయము కలుగునుగాక. ఆమేన్. మరి ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్యము మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనము మనము చదువుకొని ధ్యానించుకుందాం. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. దేవుడు ఈ ఉదయకాలము ఈ మాటతో మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాట ఈ అధ్యాయంలో రెండు సార్లు రాయబడింది. ఈ రెండు సార్లు ఎవరు మాట్లాడుతున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో మనం తెలుసుకుందాం. ఈ మాట తెలియచేస్తుంది రాజైన దావీదు. హల్లెలూయా. తన కుమారుడైన సొలొమోనుతో దావీదు మాట్లాడుతున్నట్టు మనము గమనించవచ్చు. మొదటిసారిగా ఈ మాట దావీదు పదకొండవ వచనంలో అంటున్నాడు, నా కుమారుడా యెహోవా నీకు తోడుగా ఉండును. ఆమేన్. హల్లెలూయా. ఏమంటున్నాడు? నా కుమారుడా. ఈ ఉదయకాలము దేవుడు కూడా నిన్ను నన్ను కుమారుడుగాను కుమార్తెగాను మనందరినీ సంబోధిస్తూ పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కుమారుడు అని కుమార్తె అని ఎప్పుడు పిలుస్తామంటే ఆ వ్యక్తి పట్ల ఉన్న ప్రేమ కావచ్చు, అనుబంధము కావచ్చు, లేకపోతే వారి పట్ల కలిగి ఉన్న ఏమంటారు సహవాసము కావచ్చు. దాన్ని బట్టే మనము అవతల వ్యక్తిని కుమారులుగా కుమార్తెలుగా మనం పిలుస్తాం. ఇప్పుడు దావీదు భక్తుడు ఏమంటున్నాడో చూద్దాం. ఏమంటున్నాడు? నీవు పని పూనుకొనుము. ఏం చేయాలంట? ఇంగ్లీష్లో ఏమంటే అరైజ్ అండ్ వర్క్ అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? అరైజ్ అండ్ వర్క్. నువ్వు లేచి పని చేయి. ఏ పని చేయమన్నాడు? హల్లెలూయా. ఏ పని కొరకు దావీదు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు అంటే, మనము చదివినప్పుడు ఈ మాటలు ధ్యానించినప్పుడు పదకొండవ వచనంలో ధ్యానిస్తే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారము ఆయనకు మందిరము కట్టించుదువుగాక. ఆమేన్. ఏ పని కొరకు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, ఏ పని కొరకు దేవుడు నిన్ను నిలబెట్టి ఉన్నాడో ఆ పని జరిగించటానికి నీవు పని పూనుకో అని తన కుమారుడైన సొలొమోనుతో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏమని మాట్లాడుతున్నాడు? బలపరిచే మాటలు. ఏ మాటలు ఇవి? ధైర్యపరిచే మాటలు. ఏ మాటలు ఇవి? అతన్ని ప్రోత్సాహపరిచే మాటలు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఒక పని కొరకు ఎన్నుకున్నాడయ్యా. దేవుడు నిన్ను ఒక పని కొరకు నియమించుకున్నాడు. ఆ పని ఏంటంటే ఆయన కొరకు నువ్వు ఒక మందిరము కట్టవలసినది ఉంది. ఆమేన్. ఆ మందిరము నువ్వు మాత్రమే కట్టాలి. నేను కట్టాలనుకున్నాను, కానీ దేవుడు దానికి అంగీకారము తెలుపలేదు. హల్లెలూయా. నేనే దేవునికి ఒక మందిరం కట్టాలని ఆశపడ్డాను, నేనే దేవునికి ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాలని కోరిక కలిగి ఉన్నాను. కానీ దేవుడు నాతో మాట్లాడి నాతో సెలవిచ్చి, నీ చేతులు రక్తముతో నింపబడి ఉన్నవి, నీవు నా మందిరము కట్టవద్దు, నీ తర్వాత నీ కుమారుడు సొలొమోను నా కొరకు మందిరము కడతాడు, అతనిని నేను ఏర్పాటు చేసుకున్నాను, అతని చుట్టూ అతని శత్రువులను నేను వెళ్ళగొడతాను, అతని నేను సమాధానం ఇస్తాను, అతను ఇజ్రాయేలు అతను ఉన్నంత కాలం ఇజ్రాయేలు సమాధానంగా వర్ధిల్లుదురు అని దేవుడు మాట్లాడాడు నీ పట్ల అని జ్ఞాపకము చేస్తూ తను చేయాల్సిన పనిని అతనికి తెలియచేస్తూ ఉన్నాడు. ఆమేన్. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు, నాతో కూడా మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను నన్ను ఒక పని కొరకు ఈ లోకంలో నియమించుకున్నాడు, ఒక పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు, ఒక పని కొరకు దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. కాబట్టి ఆ పని యందు ముందుగా నీవు నేను గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఆ పని గ్రహించిన వారమై ఆ పనిని మనము మొదలు పెట్టవలసిన వారమై ఉన్నాం. ఆ పనిని మనము పూనుకొనవలసిన వారమై ఉన్నాం. ఆ పనిని మనం జరిగించవలసిన వారమై ఉన్నాం. ఆమేన్. హల్లెలూయా. నువ్వు జరిగించటానికి నువ్వు ఎప్పుడైతే పూనుకుంటావో, ఎప్పుడైతే ఆ పని మొదలు పెట్టడానికి నీవు అడుగులు వేయటానికి ముందుకు వెళ్తావో, అప్పుడు దేవుడు నీకు నాకు తోడుగా ఉంటాడని ఒక గొప్ప వాగ్దానాన్ని దావీదు ద్వారా మనము ఈ దినము తెలుసుకుంటూ ఉన్నాం. ఆమేన్. ఇక్కడ మనం చదివితే పన్నెండవ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు దావీదు, నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు విజయ వివేకమును తెలివిని అనుగ్రహించి ఇజ్రాయేలుల మీద నీకు అధికారము దయచేయునుగాక. యెహోవా ఇజ్రాయేలు గూర్చి మోషేకి ఇచ్చిన కట్టడలను ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరిపించుటకు నీవు జాగ్రత్త పడినెడల నీవు వృద్ధి పొందుదవు. ధైర్యము తెచ్చుకొని బలము బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. ఆమేన్, హల్లెలూయా. మనము ఈ మాటలు యెహోషువతో కూడా మోషే మాట్లాడుతూ ఉంటాడు కదా. మోషే చనిపోయే సమయానికి, అంటే చనిపోతున్న ఆ దగ్గర పడుతున్న కాలంలో, మృతి చెందటానికి దగ్గరగా ఉన్నప్పుడు యెహోషువతో కూడా ఇదే మాటలు మోషే మాట్లాడాడు. యెహోషువ మొదటి అధ్యాయంలో చదివితే మనకు ఆ మాటలు కనబడతాయి. ఇక్కడ దావీదు కూడా తన కుమారుడికి ధర్మశాస్త్ర ప్రకారము కట్టడలను, న్యాయ విధులను, ఏమంటారు శాసనాలను నీవు అనుసరించిన యెడల నీవు వృద్ధి పొందెదవు, నీవు వృద్ధి పొందెదవు అని మాట్లాడుతున్నాడు. భయపడకుము, దిగులు పడకుము, చెడియకుము, నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి, దేవుడు నీకు తోడుగా ఉంటాడు అంటున్నాడు. ఆమేన్. దేవుడు నీ కొరకు ఏదైతే పని ఇచ్చి ఉన్నాడో, దేవుడు నీ కొరకు ఏదైతే పనిని నిర్ణయించి ఉన్నాడో నీవు కూడా ధైర్యముగా చేయి. ఎవరికి ఏ పని ఇచ్చినా మనము ప్రసంగి గ్రంథంలో చదివితే, ఆ సామెతల గ్రంథంలో చదివితే ఈ విధంగా ఉంటుంది. ఏమంటుందంటే, ఆ, మనం గమనించవచ్చు ఈ వాక్యము ఏమని అంటాడంటే, తన ఇచ్చిన పనిని ఏం చేయాలంట? జ్ఞానముతోనూ వివేకముతోనూ కష్టముతోనూ చేయవలనని సామెతల్లో రాస్తూ ఉన్నాడు. శక్తి కొలది చేయవలనని మాట్లాడుతూ ఉన్నాడు సొలొమోను. ఏ పని ఇచ్చినా నీకు, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, దాన్ని ఏం చేయాలి? నమ్మకంగా చేయాలి, యథార్థంగా చేయాలి, శక్తి కొలది చేయాలి. ఇక్కడ దావీదు కూడా సొలొమోనుతో అదే మాట్లాడాడు. ఈ దినము నీతో కూడా అదే మాట్లాడుతున్నాడు, నాతో కూడా అదే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు నీవు నేను దేవుని పనిని శ్రద్ధగా చేద్దాం. దేవుని పనిని అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు. చెప్పండి, ఎవరైతే దేవుని పనిని నిర్లక్ష్యంగా చేస్తారో వారందరూ శాపగ్రస్తులు అవుతారు. కానీ నీవు నేను శ్రద్ధగా చేస్తే ఆశీర్వదించబడతాం, వర్ధిల్లించబడతాం, మనం అభివృద్ధి చెందుతాం. కాబట్టి ఏమాత్రము భయపడద్దు, దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ ప్రశస్తమైన వాక్కును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దావీదు ద్వారా సొలొమోనుతో నువ్వు మాట్లాడావు, నేడు నీవు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నావు. కాబట్టి నీవు లేచి నీ పని పూనుకొనుము, నేను నీకు తోడై ఉంటాను అంటున్నావు ప్రభా. ఏ పని మాకు ఇచ్చి ఉన్నావో ఆ పనిని మేము శక్తితో చేయటానికి, నమ్మకంగా చేయటానికి, యథార్థంగా చేయటానికి మాకు సహాయం చేయండి. చూడము, వాడు తన పనిలో నైపుణ్యత కలిగి ఉంటే రాజుల ఎదుట వాడు ఘనపరచబడతాడన్న ప్రభా. అలాగా మేము కూడా మా ప్రతి పనిలో తండ్రి నైపుణ్యతతో చేయటానికి మాకు సహాయం చేయండి. తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. మా చేతి పనిని దీవించండి, మా చేతి పనిని ఆశీర్వదించండి, మా చేతి పనిని స్థిరపరచమని అడుగుతూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. ఈ విన్న వాక్యము వారి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదము కలుగును గాకని ప్రార్థన చేస్తూ నీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనందరినీ దీవించును గాక. మరి పాస్టర్ Solomon Raj అనే యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయాల్సిందిగా ప్రభు పేరట నేను మీకు మనవి తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.